ఆసాపు యెరూషలేమును గూర్చిన వేదన, బాధ, చింత ఉన్నది. అవి మనకుంటే బాగుండు. ఎవరిని గురించి? యెరూషలేమును గూర్చి. ఎందుకంత అవసరం మనకి? అవసరమేనా? అవసరమే. 122వ కీర్తనలో ఉంది, చదువుతారా వచ్చిన మనకు బాగా. అందులో ఆ కీర్తనాకారుడు మనకు తెలియజేస్తున్నాడు 122వ కీర్తనలో ఏమని? యెరూషలేము, 6వ వచనమయ్యా, యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి.
యెరూషలేము యొక్క క్షేమం ప్రార్థన. యెరూషలేమా, నిన్ను ప్రేమించువారు వర్ధిల్లు.
ఈ ఒక్క మాట చాలే. యెరూషలేము కొరకు ఏం చేద్దాం? ప్రార్థన చేద్దాం. అవసరం మనకి? ఎందుకు చెప్పాడు ఈ భక్తుడు? ఉంది మన ప్రార్థన, వారు కోరుకుంటున్నారు. యెరూషలేములో ఉన్నటువంటి యూదులందరూ మన ప్రార్థనలు కావాలని ఇప్పుడు కూడా కోరుకుంటున్నాడు, ఈ రోజు కూడా కోరుకుంటున్నారు, ఈ సమయాన్ని కూడా కోరుకుంటున్నారు. మనకందరికీ తెలిసిన విషయమే. ప్రార్థన చేయుడి అని కోరుతున్నారు. అంటే యెరూషలేములో కూడా సంఘాలు ఉన్నాయా? ఉన్నాయి. ప్రభుని నమ్ముకొని ప్రభు రక్తంతో కడుగుబడి స్థానిక సంఘాలుగా కూడుకొని ఆరాధించే భక్తులు ఉన్నారు యెరూషలేములో. ధర్మశాస్త్ర భక్తులు ఉన్నారు, క్రొత్త నిబంధన భక్తులు కూడా ఉన్నారు మనలాగా. మనం యెరూషలేము కొరకు ప్రార్థన చేయుట మంచిది. అయితే ఆసాపు వేదన యెరూషలేమును గూర్చి చదువుదాం. మొదటి వచనము నుండి.
దేవా, నీవు నిత్యము మమ్మును విడనాడితివేమి?
ఆ దేవా, నీవు నిత్యము మమ్మును విడనాడితివేమి?
నీవు మేపు గొర్రెల మీద
ఈ మాట చదువుతుంటే వేదన ఉందట, వేదన లేనట్ట. ఆసాపుకి వేదన ఉంది. ఎవరి మీద? యెరూషలేమును గూర్చి. దేవుడు విడిచిపెట్టాడట యెరూషలేముని. నిత్యము విడిచిపెడతావా దేవా, నిత్యము మమ్మును విడనాడితివేమి? రెండో వచనం, రెండో లైన్, నీవు మేపు గొర్రెల మీద నీ కోపము పగరాజుచున్నదేమి?
నీవు మేపు గొర్రెల మీద నీ కోపము పొగరాజుతున్నదేమి?
ఎవరి గొర్రెల మీద?
ఆసాపు గొర్రెలు కాదు, దేవుని గొర్రెలు. దేవుని గొర్రెల మీద దేవుని కోపం. గొర్రెలేమో దేవునియే, కోపం ఎవరిది? దేవుందే. అది గొర్రెలు ఏమయ్యారు? త్రోవ తప్పిన గొర్రెలు. ఈ త్రోవ తప్పిన గొర్రెల మీద దేవుని కోపం పొగరాజుచున్నది. ఎలాంటి కోపం? ఎలాంటి కోపం? మనలాంటి కోపం కాదు. దేవుడు కానీ కోపడ్డాడంటే ఖండఖండాలన్నీ రగులు కొనిపోతాయి. ఇప్పుడు కోపం రేపుతున్నారు ప్రపంచంలో ఉన్న మానవులందరూ దేవునికి. రెండో వచనం, నీ స్వాస్థ్య గోత్రమును నీవు పూర్వము సంపాదించుకొని విమోచించిన నీ సమాజమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము.
నీవు పూర్వం జ్ఞాపకం
తర్వాత ఏమన్నాడు?
నీవు
నీవు నివసించు సియోను పర్వతమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. ఏం జ్ఞాపకం చేసుకోమన్నాడు? నువ్వు నివసించే సియోను పర్వతం, నువ్వు ఉండే యెరూషలేము, నువ్వు ప్రేమించే యెరూషలేము, నీ మందిరమున్న యెరూషలేము ఏమవుతుందో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోనైనా. ఎట్లుందట మందిరం? యెరూషలేము ఎట్లుందన్నాడు? మూడో వచనం, శత్రువులు నీ పరిశుద్ధ స్థలములోనున్న సమస్తమును పాడు చేసి ఉన్నారు.
శత్రువులు పరిశుద్ధ స్థలములో సమస్తము పాడు చేసి ఉన్నారు.
ఏం చేశారు? ఎవరు?
శత్రువులు
శత్రువులు. ఎంతమంది ఉన్నారు ఇశ్రాయేలు శత్రువులు? నిజంగా దేవుని వాక్యం పట్ల శ్రద్ధ ఉంటే, యెరూషలేం పట్ల ప్రేమ ఉంటే, జాగ్రత్తగా ఈ ఆసాపు కీర్తన చదువుదాం, ధ్యానం చేసుకుంటే మంచిది. ఆయన వేదన, ఆయన దిగులు, ఆయన చింత, యెరూషలేం పాడైపోయి ఉండగా తట్టుకోలేకపోతున్నాడు. నిత్యము పాడేయుండు చోట్లను విజయము చేయుము.
విజయము చేయు నీ ప్రత్యక్ష
నీ ప్రత్యక్షపు గుడారములో నీ విరోధులు ఆర్భటించుచున్నారు.
నీ విరోధులు ఆర్భటి
చదవయ్యా.
విజయ ధ్వజములని
విజయ ధ్వజములని తమ ధ్వజములను వారెత్తియున్నారు.
తమ ధ్వజములను వారి వారి
దట్టమైన చెట్ల గుబురుల మీద జనులు గొడ్డళ్ళు ఎత్తినట్లుగా వారు కనబడుదురు.
చెట్ల జనులు గొడ్డలు వారు కనబడు
ఇప్పుడే వారు గొడ్డండ్లను సమ్మెటలను చేతపట్టుకుని దాని విచిత్రమైన పనిని బొత్తిగా విలుగొట్టుదురు.
వారు
నీ పరిశుద్ధ స్థలమునకు అగ్ని ముట్టించుదురు.
నీ నామ మందిరమును నేల పడగొట్టి అపవిత్రపరుచుదురు. దేవుని మందిరములను, దేవుని మందిరమును బొత్తిగా అణగద్రొక్కుదురు. అబ్బా, ఇది వేదన. తర్వాత మాట, దేశములోని వాటన్నిటినీ వారు కాల్చి ఉన్నారు. 9వ వచనం చూడే, ఇంకా వేదన ఉంది. 9వ వచనం వేదన చూడండి, ఎలాంటి వేదన?
సూచక క్రియలు మాకు
సూచక్రియలు మాకు కనబడుటలేదు, ప్రవక్త మాకు లేడు, ఇది ఎంతకాలము జరుగునోయని దాన్ని ఎరిగిన వాడు మాలో ఎవడునో లేడు.
కనబడట్లేదు, ప్రవక్తయు లేకపోయాను. ఇది ఎంతకాలం దాని ఎరిగిన వాడు
ఇది వేదన. తెలిసిన వాడు లేడు, మాకు తెలియపరిచేవాడు లేడు, ప్రవక్త లేడు. ఇది ఎంతకాలం ఇలాగ పాడుపడుతుందో ఈ యెరూషలేం, మళ్ళీ ఎప్పుడు బాగుపడుతుందో చెప్పేవాడు లేడు మాకని వేదన. వేదన మనకు అవసరమా? అవసరమే. అసలు యెరూషలేం అంటే దేవుడు ప్రేమించిన పట్టణం, దేవునికి ఇష్టమైన పట్టణం. ఆసాపు వేదన అంటే ఆసాపు వేదనలో నేను మూడు మాటలే నేను జ్ఞాపకం చేస్తాను ఇక్కడ. ఏ వచనం అంటే 9వ వచనంలో ఉన్న మాట మరలా నేను చదువుతున్నాను. ఏమన్నాడు? సూచక్రియలు మాకు కనబడటము లేదు. సూచక్రియలు కావాలి యూదులకి. ఈయనెవరు? ఆసాపు యూదుడే. కొన్ని సూచనలు మాకు చెబితే ధైర్యంగా ఉంటాం దేవా, ఎట్ట పాడవుతుందో. యెరూషలేము మీదకి ఎలాంటి ఆయుధాలు వస్తున్నాయి? గొడ్డళ్ళు, సమ్మెటలు. ఎందుకు గొడ్డళ్ళు? జరగబోయేవి ముందుగా చెబుతున్నాడు. ఎట్ట పతనము కాబోతుందో ముందుగా చెబుతున్నాడు ఆసాపు. భవిష్యత్తును ఎరిగినవాడు. దేవుడు బయలుపరిచాడు ఆసాపుకి. గొడ్డళ్ళు చేత పట్టుకొని వస్తారు, సమ్మెటలు కూడా చేత పట్టుకొని వస్తారు. మరో మాట, ఇదే వేదన యిర్మీయాకు కూడా ఉంది. ఎప్పుడు? క్రీస్తుకు పూర్వం ఆసాపుకి యిర్మీయాకు వ్యవధి ఎంతో చూడండి. ఇప్పుడు ఆసాపేమో 1056 సంవత్సరంలో పలికితే యిర్మీయా ఎప్పుడు పలుకుతున్నాడు? క్రీస్తుకు పూర్వం 626లో పలికాడు. ఇదే వేదన, యిర్మీయా వేదన, యిర్మీయా దిగులు, యిర్మీయా చింత యెరూషలేమును గూర్చి.
మనం కూడా వేదన పడి ప్రార్థన చేద్దాం. కనులార చూస్తున్నాడు ఆసాపు, గొడ్డళ్ళు చేతబట్టుకొని అన్య సైన్యం, అన్య దేశాల నుండి వచ్చే సైనికుల చేతుల్లో ఎలాంటి బాంబులు వింటున్నాగా టీవీ వార్తల్లో. ఘోరమైన యుద్ధాలు జరుగుతున్నాయి. తట్టుకోలేకపోతున్నాడు ఆసాపు. మాకు సూచనలు లేవు. రెండో మాట ఏంటి? ప్రవక్త కూడా లేడు. ఈయన ప్రవక్త అయ్యుండి ఆయన అంటున్నాడు, నాకు తెలుసుకోవాలంటే ప్రవక్త లేడంటే ఏ ప్రవక్త లేడన్నాడు? యిర్మీయాని గురించే ఏంది? యేసు ప్రభుని గురించి పలుకుతున్నాడు ఆసాపు. యేసు ప్రభు కూడా ఈ పేరు పెట్టారా పెట్టలేదు యూదులు? ఆయన ప్రవక్త అనే మాట పెట్టారు. ప్రవక్తలకు ప్రవక్త, మించినవాడు. ప్రభును గూర్చి ఎదురు చూస్తున్నాడు ఆసాపు. ఎంత ఆశ్చర్యం! మనమే కాదు, మనం ఎప్పుడు ఎదురు చూస్తాం ప్రభు కోసం? కష్టం వస్తేనే, ఏదైనా బాధ వస్తేనే ప్రభు అంటాం. ఆసాపు హృదయములో వేదన, చింత. ఇంకొక మాట ఉంది, అగ్ని అనే మాట ఉంది. ఎక్కడయ్యా వచనం? 6వ వచనం లాస్ట్లో అనుకుంటాను. చదవయ్యా. నీ పరిశుద్ధ స్థలమునకు అగ్ని ముట్టించుదురు. అగ్ని ముట్టిస్తారు. ఇదే వేదన యిర్మీయాకున్న వేదన, యెషయాకు కూడా ఉంది వేదన. ఏ వేదన? యెరూషలేముని గురించి. 64 అధ్యాయం చూస్తారా? యెషయా గ్రంథం 64వ అధ్యాయం 10, 12 వచనాలు చూస్తాయా?
నీ పరిశుద్ధ పట్టణములు.
జాగ్రత్తగా వినండి. ప్రవక్తలకు గొప్ప ప్రవక్తలండి యెషయా, యిర్మీయా, యెహెజ్కేల్ గొప్ప ప్రవక్తలు. నిజంగా ఈ ముగ్గురు ప్రవక్తలు వేదన యెరూషలేమును గూర్చి అసలు నిద్రపోరారు. ఎంత ఆశ్చర్యం! కుటుంబం కలిగిన వాడు యెషయా, కుటుంబం లేనివాడు యిర్మీయా, కుటుంబము లేనివాడు యెహెజ్కేల్. ఎంత వేదన! ఈనాడు మనం ఏం చేద్దాం? కుటుంబాలు ఉన్నా కూడా వేదన, వేదన, వేదన. యెరూషలేమును గూర్చి వారి క్షేమం కొరకు మనం ప్రార్థన చేద్దాం. భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నారు ఇప్పుడు. ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. ఆ యెషయా ఏమంటున్నాడయ్యా?
పరిశుద్ధ పట్టణము
నీ పరిశుద్ధ పట్టణమును బీటి భూములాయను.
బీటి భూములాయెను, సీయోను బీడాయెను,
సీయోను బీడుపడిపోయింది, యెరూషలేం పాడైపోయింది.
యెరూషలేము పాడైపోయెను. మా పితరులు నిన్ను కీర్తించుచుండిన
మా పితరులు నిన్ను కీర్తించుచుండిన పరిశుద్ధ మందిరం.
మా పరిశుద్ధ మందిరము, మా శృంగారమైన మందిరము
అబ్బా, ఎలాంటి మందిరం అంట? శృంగార మందిరం, అగ్నిపాలాయను.
అగ్నిపాలయ్యెను,
అంటే అబ్బబ్బా, అప్పటికి ఇంక మందిరం కట్టలా, కట్టబోయే మందిరం పాడే విధానాన్ని చెబుతున్నారు యెషయా, యిర్మీయా.
మాకు మనోహరములై ఉన్నాయి.
ఎంత నిజమైన ప్రవక్తలు వీరిద్దరు అనుకుంటున్నాం మనం. ఆ ప్రవక్త అంటాడు, ప్రవక్త లేడు మాకు చెప్పడానికి అంటున్నాడు. అంటే అసలు ఆయన రాలేదు, మధ్యవర్తి రాలేదు. ప్రవక్తను గూర్చి ఏమన్నాడు? నా మీద దేవుని మీద రెండు చేతులు, ఒక చెయ్యి నా మీద ఒక చెయ్యి దేవుని మీద పెట్టి మమ్మల్ని సమాధానపరిచే మధ్యవర్తి లేడని వేదనతో ఉన్నాడు ఏబు. ఏబు కూడా ఎదురు చూస్తున్నాడు మధ్యవర్తి కొరకు, ప్రవక్త కొరకైనా ప్రవక్త అయినా ప్రభు కొరకు ఎదురు చూస్తున్నాడు. మనం ఎదురు చూసి ఎదురు చూసి అయిపోయిందిలే అనుకుంటున్నాం మనం. ప్రభు చెంత వరకు ఈ వేదన నీకు నాకు ఉండాలి. అసలు వేదన మనకి దేని మీద ఉండాలి? అపోస్తుల కార్యాలు 20 అధ్యాయం, అపోస్తుల కార్యములు 17వ వచనం. ఆయా
అతడు మిలేతు నుండి
అతడు మిలేతు నుండి
ఎఫెసునకు వర్తమానము పంపి,
ఎవరిని పంపించాడు?
ఎఫెసునకు వర్తమానము పంపి
ఎఫెసునకు వర్తమానము పంపి సంఘపు పెద్దలను పిలిపించెను.
సంఘపు పెద్దలను పిలిపించెను. వారు తన యొద్దకు వచ్చినప్పుడు
ఆ పెద్దలు పౌలు యొద్దకు వచ్చి వారితో
వారితో ఇట్లనెను,
ఇట్లన్నాడు. పెద్దలతో,
నేను ఆసియాలో కాలు పెట్టిన దినము
పెద్దలారా వినండి, ఈయనకున్న వేదన ఏంది? ఆసాపు వేదన ఏదో తెలుసుకున్నాం, యిర్మీయా వేదన ఏదో తెలుసుకున్నాం, యెషయా వేదన ఏదో తెలుసుకున్నాం. అయితే పౌలు వేదన ఎవరి మీద? ఎవరి మీద? సంఘములను గూర్చి వేదన. నీకుందా సోదరి? నీకుందా దేవుని పని విషయంలో వేదన? ఆత్మల విషయంలో వేదన ఉందా? భారముందా? నీ కంటికి కనబడే వ్యక్తులే నిన్ను దాటిపోతున్నారు, మందిరానికి రాకుండా దాటిపోతున్నారు, ప్రభుని ఎరగకుండా దాటిపోతున్నారు. వేదన ఉందా నీకు? దిగులుందా? చింతుందా? నశించిపోతున్నారు, నరకానికి వెళ్తున్నారు. చింతుందా నీకు? నీకు నువ్వు ప్రశ్న వేసుకో. ఇంతమంది ప్రభు సన్నిధికి రాకుండా కాలమంతా వ్యర్థం చేస్తున్నారని చింత నీకున్నదా? పౌలుకున్న చింతేది? సంఘములను గూర్చిన చింత. ఇప్పుడు పెద్దలను పిలిపిస్తున్నాడు. పిలిపించేమన్నాడు? చదువయ్యా.
నేను ఆసియాలో కాలు
నేను ఆసియాలో కాలు పెట్టినది మొదలుకొని
ఎల్లకాలము మీ మధ్య ఎలాగో నడుచుకుంటున్నో
ఎల్లకాలము మీ మధ్య ఎలాగు నడుచుకుంటేనో మీరే ఎరుగుదురు.
మీరే ఎరుగు. యూదుల కుట్ర వలన
పెద్దలారా వినండి, నాకున్న వేదన మీరు చూస్తూనే ఉన్నారు, మర్చిపోబోకండి అంటున్నాడు. నేను ఇదిగో నేనిప్పుడే ఆత్మయందు బంధింపబడిన వాడనై యెరూషలేమునకు వెళ్ళుచున్నాను.
నేను ఇప్పుడు ఆత్మయందు బంధింపబడిన వాడు యెరూషలేమును పోయి అక్కడ నాకు ఏమి
అక్కడ నాకు ఏమేమి సంభవించునో తెలియదు గాని బంధకములను శ్రమలను నా కొరకు కాచుకొని ఉన్నవి, కాచుకున్నవి పరిశుద్ధాత్మ ప్రతి పట్టణములోను నాకు సాక్ష్యమిచ్చుచున్నాడని తెలియను.
తెలియదు కానీ బంధకములను శ్రమలను నా కొరకు అని ప్రతి పట్టణములో నాకు సాక్ష్యం ఇచ్చుతున్నాడని తెలియదు.
అయితే దేవుని కృపాసువార్తను గూర్చి సాక్ష్యమిచ్చుటకు ఇచ్చుటయందు నా పరుగును నేను ప్రభైన యేసు వలన పొందిన పరిచర్యను తుదుముట్టింపవలెనని నా ప్రాణమును నాకెంత మాత్రమును ప్రియమైనదిగా ఎంచుకొనుట లేదు.
దేవుని కృపాసువార్త సాక్ష్యం నా పరుగు నేను నా ప్రాణము ప్రియమైనది.
పెద్దలకు చెబుతున్నాడు, నాకున్న భారం, నాకున్న వేదన, నాకున్న చింత గమనిస్తున్నారా పెద్దలారా? ఆత్మల గురించి వేదన, సంఘముల గురించిన వేదన, నశించిపోయే ఆత్మల గురించి వేదన పౌలు పెద్దలకు తెలియజేస్తున్నాడు. ఈ కూడికల్లో మనం తెలుసుకుందాం సంఘమును గూర్చిన వేదన. సహోదరి, సంఘ పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఆత్మలు మొదటున్న ఆత్మలు వస్తున్నారా? మధ్యలో ఆగిపోతున్నారు కదా. ఇలా ఇప్పుడు మందిరాలు ఎట్టున్నాయి? పలసన పడ్డాయి, అంతా ఖాళీ మందిరాలు, ప్రతి మందిరం ఖాళీగానే ఉన్నారు. ఎందువల్ల? జారిపోతున్నారు, జారిపోతున్నారు, వెనకబడుతున్నారు, వెనకబడుతున్నారు. వేదన ఉందా నీకు? చింత ఉందా? గొప్ప ప్రవక్తుల వేదన, యెషయా వేదన. మందిరానికి అగ్ని పెట్టారు, మందిరాన్ని కూల ద్రోశారు. యిర్మీయా వేదన, ప్రవక్త అయిన యెషయా వేదన, ఆసాపు వేదన, మన వేదన. 27 వచనం చదవయ్యా, ముగించుకుందాం. 27.
దేవుని
28, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్తు మందను గూర్చియు మీ మట్టుకు మిమ్మును గూర్చియు జాగ్రత్తగా ఉండుడి.
సంపాదించిన కాయుట పరిశుద్ధాత్మ
ఎవని గురించి జాగ్రత్త ఉండమన్నాడు? మందను గూర్చి. ఏ మంద? సంఘమును గూర్చి జాగ్రత్త. పోతే పోయారులే, పరసన పడితే పట్టారులే, ఆగిపోతే ఆగిపోయారులే అని నీ హృదయంలో ఉందా? రేపు దేవునికి లెక్క అప్పగించాలి. మొదట ఉన్న ప్రేమ ఏమైంది? మొదట ఉన్న ఆసక్తి ఏమైంది? మొదట ఉన్న ప్రార్థన ఏమైంది? వాక్యం ఏమైంది? లేదు. మొదట ఉన్న ఆసక్తి లేదు. ఇప్పుడు పౌలు అంటున్నాడు, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాసే పని ఉంది నీకు. మాది కాదులే సేవకుడు అంటారు కొంతమంది. మాది కాదు పెద్దలు ఉన్నారు అంటారు. నీకెందుకు లేదు సహోదరి? నీకు లేదా? అయ్యో మందిరానికి జనం రాలేదే, వేదన లేదా నీకు? మా పనులు మాకు కాక మాకెందుకన్నా, సేవకుడు ఉన్నాడుగా, సేవకుడి మీద పెట్టద్దండి. నీ వంతుంది సంఘం పట్ల ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. అయితే మనకి వేదనతో కూడిన ప్రార్థన, మందను గూర్చి, సంఘమును గూర్చి, వెనుకబడిన వారిని గూర్చి, సువార్త వ్యాప్తి కొరకు వేదన, వేదన, వేదన ఉండాలి. రెండోది ఇంకేముండాలి? ప్రోత్సాహం ఉండాలి. ఇంకా నీ కష్టార్జితం కొన్ని గ్రామాలకు ఉపయోగపడాలి. నీ చెమట కార్చి సంపాదించలే దిన కూలి, చెమట పెట్టి పనిచేసేవే నీ కూలి 10 గ్రామాల్లో నీ కష్టార్జితం అక్కడ సువార్త వినబడాలి. అంటే నీ కష్టార్జితం కూడా వినబడుతుందా గ్రామాల్లో? అవును. నీవిచ్చిన కానుక, నీవిచ్చిన కానుక 1000 పత్రికల కన్నా రావా? ఖర్చు పెట్టవా? ఆ పత్రికలు ఎన్ని ఎంతమందికి పంచిపెడుతున్నారు? అది నీ కష్టార్జితం అనుకో. ఓహో, నా కష్టార్జితం కూడా పత్రిక పూర్వకంగా అందిస్తున్నారా సేవకులు? ఆ భారం నీకుందా? ఆలోచన చేయండి. సువార్త భారం, సువార్త వేదన, ఆత్మల వేదన, ఆత్మల చింత, ఇలాంటి వేదన నీకు నాకు కలిగితే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆత్మలు సంపాదించుదాం, రేపు బహుమానం పొందుదాం.